యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కురెళ్ల గ్రామంలో స్ఫూర్తి సేవా సదన్ సామాజిక స్వచ్ఛంద సంస్థ ద్వారా నిరక్షరాస్యులకు, పేదలకు విద్యను అందిస్తూ, ఆరోగ్యం మీద అవగాహన కల్పిస్తూ, సేంద్రియ ఎరువులతో కూరగాయలు పండించడం, సామాజిక సేవ శిక్షణ కార్యక్రమాలకు తోడ్పడుతుంది. Ravinder medical resource Vimal head office నుంచి అమూల్య, స్థానికంగా రేణుక ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు రవీందర్. నేను స్ఫూర్తి సేవా సదన్ అనే సంస్థ నుండి ఆ, ప్రతినిధిగా వచ్చాను. అలాగే ఆ, మెడికల్ రిసోర్స్ పర్సన్ విమల్ విమల్ గారు, అలాగే ఆ, ఆ, హెడ్ ఆఫీస్ నుండి ఆ, మిసెస్ మిస్ అమూల్య గారు వచ్చారు. అలాగే ఈ ప్రోగ్రామ్కి హెడ్గా ఉన్నటువంటి ఆ, మురళి అన్న గారు, అలాగే ఈ లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి రేణుకక్క గారు ఈ కార్యక్రమంలో పాలుభాగస్తులమయ్యాము. ఈ యొక్క కార్యక్రమం, ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశాలు, ఈ కార్యక్రమం ఎందుకు ఈరోజు ఈ రీతి కండక్ట్ చేశామనేది కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా స్ఫూర్తి సేవా సదన్ సంస్థ అనే సంస్థ మరి సామాజిక స్వచ్ఛంద సంస్థ, సామాజిక అభివృద్ధి కొరకు ప్రయాసపడే సంస్థ. సో ఇందుకు గాను ఆ, ఈ సంస్థ ద్వారా వయోజన విద్య అనగా పెద్దలకు విద్యను అందిస్తూ ఆ, అనేకుల్ని నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులుగా మార్చడం అనేది జరిగిస్తుంది. అలాగే ఆ, ఆరోగ్యపరమైనటువంటి అవగాహన సదస్సు కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఆరోగ్యం మీద అవగాహన తీసుకురావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కిచెన్ గార్డెన్ అనగా మరి కల్ ఆర్గానిక్ కల్టివేషన్ అనేది కూడా సేంద్రియ ఎరువులతో కూరగాయల ద్వారా మరి కూరగాయలు పండించడము, దాని ద్వారా మంచి ఆరోగ్యాన్ని సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. ఆ విధమైనటువంటి అవగాహన కలిగిస్తాము. అలాగే మరి ఏ ఈ యొక్క సంస్థ ద్వారా సెల్ఫ్ హెల్ప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే స్వయం సహాయక శిక్షణ కార్యక్రమం కూడా నిర్వహించి మరి గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, మరి ఆ ప్రజల యొక్క జీవనోపాధిని మరి కొన్నిసార్లు వ్యవసాయం మీద ఆధారపడేవారు, కొన్నిసార్లు వర్షాధారం మీద ఆధారపడేవాళ్ళు. కాబట్టి పనులు లేని సందర్భంలో కొన్నిసార్లు ఆ, దాన్నే ప ఉపాధిగా వారు సృష్టించుకొని డబ్బులు సంపాదించుకోవడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మరి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఈ సంస్థ మరి తెలంగాణ అలాగే యావత్ భారతదేశంలో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ సమాజ అభివృద్ధికి తోడ్పడుతుంది. Thank you, thank you so much.
కూరెళ్ళ గ్రామం.
ఈ ఈ ప్రాంతము మరి ఈరోజు మేము కూరెళ్ళ గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అనగా health awareness program, health education program నిర్వహించడం జరిగింది. ఈ కూరెళ్ళ ప్రోగ్రాంలో నిర్ సహకరించినటువంటి గ్రామస్తులకి అలాగే స్థానికంగా ఉన్న రేణుకక్కకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.